ఈరోజు మనం డ్రోన్ల గురించి, వాటి పిచికారీల గురించి మరియు drone పిచికారీలు ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశంలో ప్రస్తుతం వ్యవసాయంలో drone స్ప్రేయర్ల ఆవశ్యకత వాటి సామర్థ్యానికి అనుగుణంగా కూలీల కొరత కారణంగా పిచికారీల ఖర్చు ప్రభావం వీటన్నిటి వల్ల drone స్ప్రేయర్ల అవసరం అని వ్యవసాయ నిపుణులు సలహా. సాంకేతికత అభివృద్ధి చెందుతున్నందున వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం పెరిగే అవకాశం ఉంది. వ్యవసాయ ఉపయోగం కోసం రూపొందించిన అనేక రకాల drone స్ప్రేయర్లు ఉన్నాయి. ప్రతి దానికి వాటి సామర్థ్యాన్ని బట్టి, వాడుకునే విధానాన్ని బట్టి ఈ drone స్ప్రేయర్లు పురుగు మందులు, ఎరువులు పిచికారీ చేయటానికి వినియోగిస్తున్నారు. ఇక్కడ కొన్ని సాధారణ రకాలుగా కొన్ని డ్రోన్లు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఒకటి క్వాడ్ కాప్టర్లు, రెండు హెగ్జాకాప్టర్లు మరియు ఆక్టోకాప్టర్లు, మూడు ఫిక్స్డ్ వింగ్ డ్రోన్లు, నాలుగు హెలికాప్టర్ డ్రోన్లు, ఐదు హైబ్రిడ్ drones, ఆరు అటానమస్ మరియు జీపీఎస్ గైడెడ్ డ్రోన్లు. ఈ విధంగా ఆరు రకాలుగా మనకి వ్యవసాయంలో మన పొలాలను బట్టి, పంటను బట్టి, తోటలను బట్టి, ఎత్తైన ఆర్చర్డ్స్ని బట్టి ఈ విధంగా మనకి ఆరు రకాలుగా ఇప్పుడు ప్రస్తుతం అందుబాటులో ఉండటం జరుగుతుంది. వీటికి అమర్చిన రోటరీస్ వింగ్స్ ఆధారంగా కూడా వీటిని ఆరు రకాలుగా క్లాసిఫై చేయటం జరిగింది. అవి ఏమేంటియో ఒకసారి క్షుణ్ణంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. మొదటి drone క్వాడ్ కాప్టర్ drone అంటాం. ఇది చిన్న చిన్న వ్యవసాయ క్షేత్రాల్లో వాడుకోవటానికి వీలుగా ఉంటుంది. దీనికి నాలుగు రోటరీలు ఉంటాయి, అంటే నాలుగు ఫ్యాన్లు కలిగి ఉంటాయి అన్నమాట. వీటి కెపాసిటీ కూడా కొంచెం తక్కువ ఉంటుంటుంది. కాబట్టి చిన్న పొలాల్లో మనం పిచికారీ చేసుకోవటానికి దీన్ని వాడచ్చు అన్నమాట.
రెండవ drone హెగ్జాకాప్టర్ మరియు ఆక్టోకాప్టర్ అంటారు. దీనికి ఏంటంటే ఆరు లేదా ఎనిమిది రోటరీలు కలిగి ఉంటాయి, అంటే ఫ్యాన్లు. ఇది ఎక్కువగా సామర్థ్యం ఎక్కువ ఉంటుంది. ట్యాంక్ కెపాసిటీని కూడా మనం ఎక్కువగా దీన్ని వాడుకోవచ్చు. అట్లాగే దీని గురించి కొంచెం రిమోట్ వ్యవస్థను కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకొని దాన్ని ఆ రిమోట్ పరికరంతో పెద్ద పెద్ద పొలాల్లో, ఎక్కువ విస్తీర్ణం ఉన్న పొలాల్లో మనం ఎక్కువగా కవరేజ్ చేయటానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. మూడవది ఫిక్స్డ్ వింగ్ drone. అంటే ఇది విమానంలాగే ఉంటుందండి. పెద్ద పెద్ద ఐదు వందల ఎకరాలు, ఆరు వందల ఎకరాల్లో ఉన్నప్పుడు ఇవి లోన పైలట్ కూర్చొని వాటిని ఆపరేట్ చేయటం జరుగుతుంది. అది విమానంలాగే ఉంటుందన్నమాట. నాలుగోది హెలికాప్టర్ drone. ఇది ఎక్కువగా మనకి ప్రభుత్వం వాడుతూ ఉంటుంది. ఎక్కడన్నా అడవులు కానివ్వండి, ఎట్లా మన ఏదన్నా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఇవి హెలికాప్టర్ సహాయంతో వాడుతూ ఉంటాయి. చిన్న హెలికాప్టర్ మనకి మ్యాంగో తోటల్లో కూడా వాడటం జరిగిందనమాట. హైబ్రిడ్ drone అని చెప్పేసి అవి ఎక్కువ రోటరీస్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఫ్యాన్లు అనేది ఎక్కువగా వినియోగించడం జరుగుతుంటుంది. అట్లాగే టేకాఫ్ చేయటానికి, అట్లాగే ల్యాండింగ్ చేయటానికి కూడా రిమోట్ వ్యవస్థతోటి బాగా హై టెక్నాలజీ తోటి ఉండటం జరుగుతుంటుంది అన్నమాట. ఆరవది అటానమస్ మరియు జీపీఎస్ గైడెడ్ drone అన్నమాట. ఇది ఇంటర్నెట్ సాయంతో మ్యాపింగ్ చేసేసి drone ని వదిలితే అదే ఆటోమేటిక్గా తిరిగి వస్తుంటుంది. ఎక్కడైతే మందు అయిపోయిందో మళ్ళీ తర్వాత వచ్చి రైతు దగ్గర మందు పిచికారీ చేసే ట్యాంకులో నీళ్లు పోసుకొని మళ్ళీ ఎక్కడైతే అయిపోయిందో అక్కడికే వెళ్ళి స్టార్ట్ అవటం జరుగుతుంటుంది అన్నమాట. ఇది జీపీఎస్ కంట్రోల్లో ఒకసారి మనం మ్యాపింగ్ ఇచ్చేస్తే మన చాలు చాలుకి అది తిరిగి మనకి పిచికారీ చేయటం జరుగుతుంటుంది. చాలా తక్కువ సమయంలో ఒక ఎకరాన్ని పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో సమయంలో కూడా మనకి అది పిచికారీ చేయటం జరుగుతుంటుంది అన్నమాట. అవి మనకి అందుబాటులో కూడా ఉన్నాయి. కొన్ని సంస్థలు మనకి రైతులకి పిచికారీ చేయటానికి కూడా మన గ్రామాలకు కూడా రావటం జరుగుతుంది.